హాయ్ అందరికీ. ఇక రాబోయే కథలో ఇక రిషి వస్తారా అయితే కలిసిపోతారనమాట. అంటే ఇక వసుధార స్ట్రాంగ్ అయితే అనుకుంటుంది రిషి సారే ఇతను అని చెప్పేసి అనుకుంటుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు ఇక రంగానేమోనని చెప్పి వసుధార మనసులో ఎక్కడో ఒక చిన్నగా డౌట్ అనేది ఉండేది. ఇక అలా డౌట్ పడుతుందనే ఇక రిషి కూడా అసలు మేడం మీరు చెప్పండి, మీకు నేను ఒకవేళ రిషి సార్నే అని మీకు హండ్రెడ్ పర్సెంట్ అనిపిస్తుందా? మీకు నిజంగా నేను రిషినే అయితే మీ వాళ్ళందరినీ పిలిపించి నన్ను ఎప్పుడో తీసుకెళ్ళిపోయేవాడు కదా, మీకే నమ్మకం లేదు అని ఇక రిషి అనేసరికి దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. రిషి సార్ని నేను నిజంగానే రిషి సార్ అనుకున్నానా అనుకోలేదా, కానీ సార్ ఒక్కోసారి ఏమి తెలియనట్లు మాట్లాడతారు, ఒకసారి అన్నీ తెలిసినట్లు, అందుకని నాకు కొంచెం కన్ఫర్మ్ చేసుకోలేకపోయాను ఇన్నాళ్ళు అని చెప్పేసి అలా అనుకుంటూ ఈరోజు ఇక ఈ గిఫ్ట్ బాక్స్ ఇస్తాడు కదా, ఇక అది చూసి ఖచ్చితంగా రిషి సారే అనేసి అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ రిషి కూడా ఇక శైలేంద్రకి ఐదు కోట్లకి నెల రోజులు రిషిగా నటిస్తానని అయితే చెప్తాడనమాట. ఇక ఇది ఇలా ఉండగా సరే నేను రేపు రేపు వస్తాను, ఇంట్లో వాళ్ళందరికీ మంచి చెడు చెప్పి వస్తాననేసి బుజ్జిని తీసుకొని వస్తే ఏంటన్నా ఏమన్నారని అంటే ఇక బుజ్జికి సరోజ పెళ్లి విషయం మాట్లాడుతున్నాము, వాళ్ళకి బాగా నచ్చిందంట సరోజ, ఈ పెళ్ళి జరుగుతుందంట, కొన్ని డౌట్స్ అయ్యో ఉంటే వాటి గురించి అడిగారని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోతారు. ఈలోగా వస్తారు అయితే ఎదురు చూస్తూ ఉంటుంది రిషి కోసం. ఇక రాగానే చూస్తున్న తర్వాత ఇక రిషి అయితే ఏంటి మేడం ఏంటి సంతోషంగా ఉన్నారు అనేసి అడుగుతూ ఉంటే, మరి సంతోషంగా ఉండనా, నా భర్త నా కోసం గిఫ్ట్ కొనిస్తే అని చెప్పేసి అంటే, నేనేదో మీకు బర్త్డే అని తెలుసుకొని మీకు ఇచ్చాను అంతే అని చెప్పేసి అంటాడు. నా బర్త్డే రిషి సార్కి తప్పితే ఇంకెవ్వరికి తెలీదు అని చెప్పేసి ఇక ఒక్కసారిగా తన్ని గట్టిగా హగ్ చేసుకొని ఎందుకు సార్ నన్ను ఎంత దూరం పెడుతున్నారు అని చెప్పేసి ఇక ఎమోషనల్గా అయితే అవుతుందన్నమాట. ఇక నేను రిషిని అనేసి మీరు ఇంకా నమ్మలేదు కదా, ఎందుకు ఈరోజు ఇలా చేస్తున్నారు అని అంటే, ఇన్నాళ్ళు చిన్న డౌట్ అయితే ఉండేది, అసలు ఇక ఇప్పుడు ఆ డౌట్ అస్సలు లేనే లేదు, మీరే నా రిషి సార్, వేరే ఆప్షనే లేదు, మీరే నా రిషి సార్ అని చెప్పి ఇక గట్టిగా అట్లానే హగ్ చేసుకోవటంతో ఇక రిషి కూడా కరిగిపోయినట్లు అవును నా పొగరు అని చెప్పేసి తను నేను రిషినే అని చెప్పేసి అంటే ఇక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిద్ది. నాకు తెలుసు సార్ మీరే బయటపడట్లేదు అని చెప్పేసి చాలా బాధపడ్డాను, ఎందుకు సార్ నన్ను ఇంత బాధ పెట్టారు మీరు అని చెప్పేసి ఎమోషనల్ అయితే కొన్ని బాధలు తప్పవు వస్తారా, నీ నుంచి దూరంగా వచ్చేసిన తర్వాత జీవితం అంటే ఏంటి, నా చుట్టూ ఎలాంటి వాళ్ళు ఉన్నారో నాకు అర్థమైంది అని చెప్పేసి నిజం చెప్పేసి వస్తారికి ఇక నువ్వు ఇక్కడే సేఫ్గా ఉండాలి, అక్కడ నేను కొన్ని పనులు పూర్తి చేయాలి, వెళ్ళొస్తానని చెప్పేసి అంటే, ఎక్కడికి సార్ మీరు ఇప్పుడు వెంటనే మనం కాలేజ్ దగ్గరికి వెళ్ళకపోతే కాలేజ్ చేజారిపోయిద్ది అని అంటే, నేను కాలేజ్ దగ్గరికి వెళ్తున్నాను, బట్ నువ్వు రాకూడదు ఇప్పుడే, నువ్వు ఇక్కడే ఉండి నానమ్మను బాగా చూసుకో అని చెప్పేసి ఇక రిషి నేను వెళ్ళొస్తానని అంటాడు. సరే సార్ అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా చాలాసేపు ఇక అలానే ఎంత మిస్ అయిపోయాను సార్ మిమ్మల్ని అని చెప్పి, మన ప్రేమే మనల్ని మళ్ళీ కలిపింది సార్ అని చెప్పి ఇక ఇద్దరు హ్యాపీగా అట్లా హ్యాగ్ హగ్ చేసుకొని ఉంటారు. ఇక ఇదంతా కూడా బుజ్జి చూస్తాడనమాట. ఇక తర్వాత ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్లో అయితే చూద్దాం. ప్లీజ్ మళ్ళీ లైక్ చేయండి.